అందుకని ఖచ్చితంగా ఉన్నవాళ్ళం పద్దెనిమిది యోగాలు. ఎందుకంటే ఆ పద్దెనిమిది మెట్లు పద్దెనిమిది యోగాలు. భగవద్గీతలో మీరు విషాద యోగం, విషాదం యోగం ఎలా అవుతుందండి? ఖచ్చితంగా విషాదం యోగమే భాగవతం ప్రమాణం, భారతం ప్రమాణం. కుంతీదేవి రాయబారానికి వెళ్లే ముందు కుంతీదేవి విదురుడి ఇంట్లో ఉండగా శ్రీకృష్ణుడు వస్తాడు అక్కడికి. ఆవిడ వస్తాడని ఆవిడకేమీ ఆలోచన లేదు, ఏదో వస్తాడని తెలుసు కానీ ఎప్పుడు వస్తాడో తెలియదు. ఆవిడ కృష్ణ ప్రార్థన చేస్తుంది. శ్రీకృష్ణ యదుభూషణ నరసఖ శృంగార రత్నాకర లోకద్రోహి నరేంద్ర వంశదమన లోకావన దేవతానీక బ్రాహ్మణ గోగణ ఆర్తిహరణ నిర్వాణ సంధాయక నీకున్మృక్యద దృంపవే భవలతల్ నిత్యానుకంపానిధి అని ప్రార్థన చేస్తుంటే శ్రీకృష్ణుడు వచ్చి, అత్త ఎంత ప్రేమ ఎంత ప్రేమ ప్రార్థన చేస్తున్నావు అంటే, నువ్వు దేవుడు అయ్యా అంది. నేను దేవుణ్ణి ఏమిటి అత్త అని మీ తమ్ముడు కొడుకుని, వసుదేవుడు ఎవరు? కుంతిదేవికి తమ్ముడు, అన్నగారు, మీ అన్నగారు కొడుకుని మేనల్లుని, నన్ను దేవుడు అంటావు ఊరికే బంధువులు పట్టుకుని అలాగే అంటావు, మాయ మాటలు నేను మమ్మల్ని అనుగ్రహించకుండా వెళ్ళిపోవచ్చని మాయ మాటలు చెబుతున్నావు. నువ్వు దేవుడివి, మేనల్లుడు అల్లుడు తర్వాత, అందున మాకు చాలా దగ్గరవాడు. అందుకే ఆవిడ ఏం చెప్పి శ్రీకృష్ణ అంది ముందు దేవుణ్ణి పేరెట్టి పిలిచిన తర్వాత యదుభూషణ, వాళ్ళ పుట్టిల్లు యాదవులు, వాళ్ళు కుంతీదేవి పుట్టిల్లు ఎవరు? యాదవులు. మా పుట్టింటి వారు చుట్టాం యదుభూషణ, కలిపేసింది బంధుత్వం, ఇంకొంచెం కలిపింది నరసఖ, మా అబ్బాయి క్లోజ్ ఫ్రెండ్. దేవుడు పడకేం చేస్తాడండి? ఆత్మీయత. అందుకని వెంటనే అన్నట్టు కృష్ణుడు, అత్త పోన్లే, నేను మనిషినంటే నువ్వు నమ్మడం లేదు, దేవుడిని అంటూ, మరి దేవుడు వరాలు ఇస్తాడు కదా, ఓ వరం కోరుకో అన్నట్టు. ఆందోళనలో ఉంది ఆవిడ, యుద్ధం జరగబోతోంది, కొడుకుల గురించి ఆందోళన ఉండదా? అందుకే ఆందోళన పోగొట్టాలని ఒక వరం ఇస్తా కోరుకో అన్నట్టు. అంటే వెంటనే ఆవిడ కోరిన వరం చాలా చిత్రమైందండి. భాగవతం ప్రథమ స్కందంలో వ్యాసుడు రాస్తాడు మహానుభావుడు. విపదస్సంతు నశ్యశ్వత్ తత్ర తత్ర జనార్దన విపదస్సంతు నశ్యశ్వతు తత్ర తత్ర జనార్దన భవతో దర్శనం యత్ స్యాత్ అపునర్భవ దర్శనం. అద్భుతమైన మాట రాస్తారండి. ఆధ్యాత్మిక వ్యవస్థలో చూడామణి లాంటి మాట. అప్పుడప్పుడు కష్టాలు వచ్చేలా చూడమందిట ఆవిడ, అదే కోరిక. విపదస్సంతు నశ్యశ్వత్, అస్తమాను సుఖాలు మాకు వద్దయ్యా, అప్పుడప్పుడు కష్టాలు వచ్చేలా చూడు. తత్ర తత్ర జనార్దన, కాస్త అప్పుడప్పుడు కాస్త మొట్టిగా వేస్తూ ఉండు, కష్టాలు రావాలి. అదేమిటత్తా అందరూ సుఖాలు కావాలని కోరుతారు, నువ్వు కష్టాలు కోరుతున్నావంటే భవతో దర్శనం యత్ స్యాత్, ఇప్పుడు మేం కష్టంలో ఉండబట్టే కదా మేనత్తను పలకరిద్దామని వచ్చావు, సుఖంగా ఉంటే నువ్వు వస్తావా? ఇదండి ఆవిడ కోరిక. ఇది కోరిక. మనం ఇప్పుడు గుళ్ళోకి వెళ్ళి ఏం కోరాలో చూద్దాం. ప్రతి కష్టానికి భయపడిపోయి పరిగెట్టేయడం, పై ఇది తీర్చే ఇది తీర్చే ఇది తీర్చే, నీ కడుపు నొప్పి ఉంటే ఆయనకేంటి సంబంధం ఇక్కడ? ఈ తీర్చే వరకే ఇక్కడి నుంచి కథనం. ఇదో పెద్ద నిరాహార దీక్ష. ఈ కష్టం మనం తెచ్చిపెట్టుకున్నాం ఇక్కడ. ఆయన ఏమైనా చెప్పాడా? మన కష్టాలన్నీ ఆయన తీర్చేయాలా? అంత తేరగా ఉన్నాడా దేవుడు? మనం దేనికి బాధ్యత వహించమా? కనీసం తీరే వరకు ఆగలేమా? ఆయన నెత్తిమి పెట్టేయాలా పట్టుకెళ్ళి?
అందుకని అప్పుడప్పుడు కష్టాలు వచ్చేలా చూడండి. ఎందుకమ్మా అడుగుతున్నామంటే, వేళ మేము కష్టంలో ఉండబట్టే కదా రాయబారానికి ఎడుతున్నాను చూడడానికి వచ్చావు, లేదా వస్తావా నువ్వు అలా వెళ్ళిపోతావు, దుర్యోధనుడు మాకు హైవే మీద తీసుకెళ్ళిపోతాడు, ఊళ్ళోకి రాయన కూడా. అందుకని మరి అదే నా దర్శనం గురించి ఎందుకంత తాపత్రయపడుతున్నావు అంటే, భవతో దర్శనం యత్స్యాత్ అపునర్భవ దర్శనం. నీ దర్శనం కలిగితే జీవికి ఇంకా ముక్తి తప్ప జన్మ ఉండదు కదయ్యా, అది కోరుకోవాలి కానీ కష్టాలేమిటి సుఖాలేమిటి అని. అది కుంతీదేవి, అది కుంతీదేవి. అరయన్ శంతనుపుత్రుపై విదురుపై అక్రూరుపై కుంతిపై అని శతకం రాస్తాడు భక్త చింతామణిలో. శంతనపుత్రుడైన భీష్ముణ్ణి, అక్రూరుణ్ణి, కుంతిని కరుణించినట్టుగా నన్ను కరుణించవయ్యా అంటాడు. కుంతిని ఎందుకు కరుణించాడు? ఇందాక చెప్పుకునేవా, యమైవేష వృణుతే, కరుణకి తనని తాను అర్హురాలుగా చేసుకుంది కుంతి. సూర్యకిరణాలు పడగానే వికసించేందుకు పద్మం తనని తాను అర్హురాలుగా చేసుకున్నట్టే భగవత్ కరుణ ప్రసరించడానికి కుంతి తనని తాను అర్హురాలుగా చేసుకుంది. అలా మనం అర్హులం కావాలి, అర్హులం కావాలి. కరుణ తప్పకుండా ప్రసరిస్తుంది, మన అర్హత మీద ఉంది. ఆ అర్హత కూడా లేకుండా నేను కూర్చుంటా ప్రసరించమంటే ఏమిటమ్మా? ప్రసరిస్తుంది కరెంటు, షాక్ కొడుతుంది, పోతాం, ఉండం ఇక్కడ. కరెంటు ప్రసరించడంలో అనేక విధాలు ఉంటాయి. బల్బులా వెలగడం వేరు, షాక్ కొట్టడం వేరు. షాక్ కొట్టినా ప్రసరించినట్టే, వారు లోపల నుంచే ప్రసరిస్తుంది, ఇంక ఉండడం ఇంకా మనిషి. అదే బల్బులా వెలిగితే అందంగా ఉండడు. భగవత్కరుణ బల్బులా వెలగాలి కానీ షాక్ కొట్టాలా? అందుకు మనని మనం అర్హులను చేసుకోవాలి. అందుకని ఆపదలు కోరిందంటే పరిగెట్టుకుని, అందుకని విషాదం కూడా ఒక యోగమే. అందుకే అర్జున విషాద యోగం అన్నారు, కర్మయోగం అన్నారు, నెమ్మదిగా జ్ఞానయోగం. జ్ఞానం ఉంటే అది బాగుంటుంది.